Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అతి చిన్న వయసులోనే చాలా మెమరీ లాస్ అవుతూ ఉంటారు. మతి మరుపుతో చాలా మంది బాధపడుతుంటారు. వయసు పెరిగిన కొద్దీ మతి మరుపు అధికంగా కూడా అవుతుంది. అయితే ఈ జ్ఞాననాడులకు మంచి బలాన్ని ఇవ్వడానికి, వాటి మంచి శక్తిని అందించడానికి ఒక సులువైన అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి చెప్పబోతున్నాను. దాని పేరే స్మృతి సాగర రస. గుర్తుపెట్టుకోండి, స్మృతి సాగర రస. ఈ స్మృతి సాగర రస అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా లభించడం జరుగుతుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. దీన్ని ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర నీటితో కానీ తేనెతో కానీ తీసుకుంటున్నట్లయితే ఇది జ్ఞాన నాడులకు మంచి బలాన్ని అందించి జ్ఞానం అంటే వాటి మంచి మెమొరీ పవర్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్ ఇది. దీన్ని 10 సంవత్సరాలు ఎబో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉదయం ఒకటి రాత్రి ఒకటి వాడుకోవచ్చు. 40-50 ఎబో ఉన్న వాళ్ళు ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు కూడా నీటితో కానీ, గోరువెచ్చని నీటితో కానీ, పాలతో కానీ, తేనెతో కానీ కూడా తీసుకోవచ్చు. ఇది మెదడు పనితీరుని చాలా చక్కగా మెరుగుపరచడమే కాకుండా జ్ఞాననాడులకు మంచి బలాన్ని కూడా అందిస్తుంది. ఈ మతి మరుపు సమస్య నుంచి దాదాపుగా మీరు దూరంగా ఉండవచ్చు. అంటే చాలా మంది కూడా కొంతమంది చేస్తూనే వెళ్తూ ఉంటారు, అది ఎందుకు వెళ్ళామో మళ్ళీ అర్థం కాకుండా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని ఐటమ్స్ తేవాలనుకుంటారు, అందులో కొన్ని ఐటమ్స్ మర్చిపోతారు. ఇలాంటి మతిమరుపుకి ఇది చక్కటి పరిష్కారాన్ని కూడా అందిస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్పోర్ట్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా మీరు నేరుగా కూడా కింద డిస్క్రిప్షన్ Address కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు లేదా మరే ఇతర ఇలాంటి సమస్యలకు నేరుగా మెడిసిన్స్ కూడా పొందాలి అనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలను ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.